నకిలీ మద్యం కేసుపై సీబీఐ దర్యాప్తు చేసి అసలైన సూత్రధారులను అరెస్టు చేయాలని వైఎస్ఆర్సీపీ శ్రేణులు చిత్తూరులో డిమాండ్ చేశాయి నకిలీ మద్యంను అరికట్టాలని కోరుతూ సోమవారం చిత్తూరు నియోజకవర్గం వైఎస్సార్సీపీ ఇన్ఛార్జి విజయానందరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు స్వామి వివేకానంద విగ్రహం నుండి ర్యాలీగా వెళ్లి చిత్తూరు అర్బన్ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా విజయానందరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం తయారీ కుటీర పరిశ్రమలు అధికమయ్యాయన్నారు ఇందులో ఎవరైతే పాత్రధారులు సూత్రధారులు ఉన్నారో వారిపై సీబీఐ దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేశారు బెల్ట్ షాపులు పర్మిట్ రూములు ఎత్తివేయాలన్నారు నకిలీ మద్యం తాగి అనారోగ్యానికి గురైన వారికి పది లక్షల రూపాయలు మృతి చెందిన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్ గ్రేషియో చెల్లించాలని డిమాండ్ చేశారు ఇప్పటికే ప్రజా ఉద్యమం ప్రారంభమైందని ఎక్కడైనా కూటమి ప్రభుత్వం పనితీరు మార్చుకోవాలని లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఈ నిరసన కార్యక్రమంలో చిత్తూరు చంద్రశేఖర్ రాహుల్ రెడ్డి గాయత్రిదేవి రెడ్డి అంజలి దేవి హరీషారెడ్డి తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ నాయకుడు కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్సైజ్ చేయడం జరిగింది ఇవి వచ్చి నకిలీ మద్యాలని అరికట్టాలా చిత్తూరు జిల్లా కంబలపల్లి నియోజకవర్గంలో ఎక్కువ వరకు మద్యం తయారు చేసి అమ్ముతున్నారని తెలుగుదేశం రాష్ట్రం అంతా విగ్రహం పట్టణంలో కూడా భారీ మొత్తంలో స్టాక్ పట్టడం జరిగింది అంటే చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ నకిలీ మధ్య వ్యాపించింది తద్వారా చాలామంది ప్రాణాలు కోల్పోయారు ప్రాణాలు కోల్పోయిన వారికి వెంటనే ప్రభుత్వము నష్టపరిహారం చెల్లించి ఈ నకిలీ మధ్యాన్ని పేద ప్రజలు చనిపోతారు కాబట్టి ఎప్పుడు కాగి దీన్ని అరికట్టాలని మరియు ఎక్సర్వేషన్ అమౌంట్ కూడా ప్రకటించాలని రాబోయే రోజుల్లో ఈరోజు పేపర్లు చూసాం లక్ష నుంచి తొమ్మిది లక్షల వరకు పర్మిట్ రూమ్లని దాని వెంటనే రద్దు చేయాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ మనసారా ఖండిస్తున్నాము దాన్ని అరికట్టాలి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు చిత్తూరు ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో కట్టమంచి చెరువు నుంచి ఇక్కడ ఉన్న ఎక్సైజ్ వచ్చాము మనకందరికి తెలుసు ఈ మధ్యలో కల్తీ బంధు తయారు చేసి రాష్ట్రం అంతా సరఫరా చేస్తున్నారు దీన్ని మేము ఖండిస్తున్నాము ఎక్సైజ్ శాఖ మంత్రి గారైన ఎక్సైజ్ శాఖ పోలీస్ వారు దీన్ని ఎందుకు ఖండించలేదు గవర్నమెంట్ వచ్చి నెల సంవత్సరం అయినా కూడా కానీ దీనికి ఎందుకు అరికట్టలేదు అని మేము ప్రశ్నిస్తున్నాము అలాగే చిత్తూరులోని టీడీపీ మహిళా లీడర్స్ అంతా ఒక మీటింగ్ పెట్టి మహిళల్ని మా వైఎస్ఆర్ సిపి మహిళలందరినీ దూషించారు దాన్ని మేము ఖండిస్తున్నాము మా మా గవర్నమెంట్లో మహిళా లేడీ తన సొంత లాభాల కోసం వేరే పార్టీకి ఇప్పుడు చేరి మమ్మల్ని దూషించడం సరికాదు అని మేము ఇలా జరిగితే మరి మొన్న ఒక అమ్మాయి పైన అత్యాచారం జరిగింది మీటింగ్ పెట్టి మాట్లాడలేదు నారావార మాట్లాడితే మాత్రం ఇప్పుడు మీరు నోరు మెరుపుతున్నారు మరి ఒక చిన్న మాట్లాడలేదు అని ప్రశ్నిస్తున్నాం నాయకులు కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా దీని మీద ఒక ఉద్యమ భాష అనేది ప్రారంభమైంది కేవలం ఒక చిత్తూరు జిల్లాకే పరిమితం కాదు ఈ రాష్ట్రం మొత్తం కుటీర పరిశ్రమగా ఏర్పడింది రక్షణ మధ్య దీని వెంటనే హరికట్టల్లా అదే విధంగా దీనికి పాత్రదారులు సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దీంట్లో కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాల అదేవిధంగా ఈ నకిలీ మధ్యం తాగి ఎవరైతే ఆరోగ్యం పాడైపోయిందో ఎవరైతే చనిపోయారో ఆరోగ్యం పాడైన వాళ్ళకు పది లక్షల రూపాయల ఎక్స్ప్రేషియా అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్ప్రేషియా తొలగించాలని కూడా నేను మీడియా ద్వారా కూటమి ప్రభుత్వానికి కోరుకుంటున్నాను